ప్రభునందు మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాము. మేము ఈ రీతిగా పాటలు పాడుకుంటూ కరపత్రికలు పంచుకుంటూ మీ మధ్యకు వచ్చిన విశేషము, యేసుక్రీస్తు ప్రభువారిని గూర్చి మేము తెలుసుకున్న సత్యము, ఆయనలో మేము అనుభవిస్తున్న సంతోషం మీకు తెలియజేయట కొరకు ఈ రీతిగా సాయంత్రకాల సమయంలో రావడం జరిగింది. మీరు ఏ స్థితిలో ఉన్నప్పటికీ కొద్ది క్షణాలు మాత్రం ఈ మాటలు ఆలకించవలసిందిగా మన ప్రభును రక్షకుని యేసుక్రీస్తు ప్రభువారి నామం పేరిట మీ అందరికీ మనవి చేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ఈ విధంగా సెలవిస్తా ఉంది, దేవుడు లోకంని ఎంతో ప్రేమించెను, దేవుడు లోకంని ఎంతో ప్రేమించెను, కాగా తన ద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయన అనుగ్రహించెనని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ సెలవిస్తా ఉంది. ప్రియుడా ప్రియ సోదరి, ఈ దైవ ప్రేమ మనుషుల వంటిది కాదు. మనుషులు ఈ లోకంలో ప్రేమించే విధము ఎక్స్పెక్టేషన్తో మనుషులు ఈ లోకంలో ప్రేమిస్తూ ఉంటారు. అయితే ఆయన అపరిమితంగా సర్వలోక మానవాళిని ఏకరీతిగా ప్రేమించిన గొప్ప దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. మానవులను దేవాది దేవుడు ప్రేమించి మనము నశించడానికి ఇష్టం లేదు కనుక ఆయన 2025 సంవత్సరాలకు పూర్వము ఈ లోకంలోకి వచ్చి ఆయన 33.5 సంవత్సరాలు జీవించి పరిశుద్ధాత్మ వలన పరిశుద్ధుడిగా ఈ లోకంలో జన్మించారు. పవిత్రుడిగా ఆయన ఈ లోకంలో జీవించారు. ఆయన జన్మలో ఏ పాపం లేదు, జీవించిన జీవితంలో ఏ పాపం లేదు. ఆయన ఈ లోకంలో జీవించిన కొద్ది కాలంలో ఆయన అనేకమైన అద్భుతాలను చేసినారు. అనగా గుడ్డి వారికి చూపునిచ్చారు, కుంటి వారిని నడువు చేశారు, ఊచకాలు చేతులు గల వారిని స్వస్థపరిచారు, కుష్ఠరోగులను స్వస్థపరచడమే కాక చనిపోయిన వారిని సైతము తిరిగి లేపిన సర్వశక్తిమంతుడైన ఏకైక దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. ఆయనలో జీవం అన్నది ఆయన ఈ లోకంలో అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు మాత్రమే చేయడం కాదు, కానీ పాపం వల్ల వచ్చే జీతము మరణము, ఆ మరణం నుండి మనల్ని తప్పించడానికే ఆ దేవాది దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు కల్వరి శిలువలో మన కొరకే ప్రాణం అర్పించారు. ప్రియ సోదరి, ఆయన మన లేఖనంలో కూడా ఈ రీతిగా రాయబడింది, మనకున్న గ్రంథాల్లో కూడా రాయబడి ఉన్నవి. రక్తము చిందింపకుండా పాప క్షమాపణ కలుగుదని సామాన్యంగా చెప్పవచ్చని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ సెలవిస్తా ఉంది. ఏ రక్తం అంటే ఎడ్ల యొక్క, మేకల యొక్క, కోడెల యొక్క రక్తం పాపములు తీసివేయటం అసాధ్యమని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తా ఉంది. ప్రియుడా ప్రియ సోదరి, నేడు మీరున్న స్థలంలో యేసుక్రీస్తు ప్రభా నేను పాపిని నోటితో ఒప్పుకొని హృదయమందు దేవుడిగా ఆయన అంగీకరించినట్లయితే మీరును మీ ఇంటి వారును గొప్ప రక్షణ పొందుతారు. ప్రభు యేసుక్రీస్తు వారు మీ అందరికీ మీ కుటుంబాల్లో శాంతి, సమాధానము, పరిపూర్ణమైన సంతోషము కలుగుజేయనట్లు మేము ప్రార్థిస్తాము. దయతో కళ్ళు మూసుకుని ప్రార్థనలో ఏకీభవించాల్సిందిగా ప్రేమతో మీకు మనవి చేస్తున్నాం. మీరు ప్రభుని గురించి మరి విపులంగా తెలుసుకుని కోరినట్లయితే మా ప్రియులు మీ వద్ద కొన్ని కరపత్రికలు, పుస్తకాలు తెస్తున్నారు. దయతో వాటిని తీసుకోండి, చదవండి, ఆధ్యాత్మికమైనటువంటి మేలు పొందుతారు.